Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. Galatians chapter three verse twenty eight. There is neither Jew nor Greek, there is neither bond nor free, there is neither male nor female, for ye are all one in Christ Jesus. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు మనందరినీ ఒకే ప్రేమతో ప్రేమించుచున్నాడు. ఆయన స్త్రీల కోసము, పురుషుల కోసము, ఇశ్రాయేలు కోసము, యూదుల కోసము, అన్య మతస్థుల కోసము, గ్రీసు దేశస్థుల కోసము, ప్రతి ఒక్కరి కోసం ఆయన ప్రాణము పెట్టి మరణించి తిరిగి లేచి ఉన్నారు. మరలా మనందరి కొరకు ఆయన రానయ్యున్నాడు. ఒక తండ్రిని నీకు కూతురు ఇష్టమా కొడుకు ఇష్టమా అంటే ఏమని చెప్పగలరండి? నాకు ఇద్దరు రెండు కళ్ళతో సమానమని చెప్పరా? అలాగే క్రీస్తు యేసునందు బాప్తీసం తీసుకొని ఆయన యొక్క రక్షణలో ప్రవేశించిన ప్రతి ఒక్కరూ ఆయనకు సమానమే. అందుకే పై వచనంలో చూసినట్లయితే ఇరవై ఐదో వచనంలో, అయితే విశ్వాసము వెల్లడి ఆయన గనుక ఇక బాలశిక్షకుని కింద ఉండము, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. కనుక కుమారులు అనగా బిడ్డలని. బిడ్డలు అంటే నీకు ఎంతమంది బిడ్డలు అంటే ఏమని చెప్తారు? ఒక పాప ఒక బాబు అని చెప్తారు. అలాగే ఇక్కడ మనము కుమారులు అంటే అమ్మాయిలు మరి అబ్బాయిలు, స్త్రీలని పురుషులని వేరు కాదు, అంతా ఒకటే. దేవుని ఆత్మ మనలో ఒకటిగా ఉంటుంది. తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత కొడుకుతో పాటు కూతురుకు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇద్దరికి ఆస్తిలో కూడా సమాన హక్కు ఉందని, అలాగే తల్లిదండ్రులు చూసుకోవడము ఇద్దరి బాధ్యతని కూడా తీర్పునిస్తుంది. మరి అలాంటప్పుడు మనము క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన తర్వాత ఆయన సువార్తలో పంచుకొనుట మనకు బాధ్యత కాదా? హవ్వ త్వరగా సాతాను మాట విని పండు తిని పాపంలో ప్రవేశించిందని, స్త్రీగా ఆమెకు ఏ అధికారం ఇవ్వలేదని, అలాగే ఆమె మౌనంగా ఉండాలని బలహీన ఘటమని మొదటి తిమోతి రెండు పదకొండు పన్నెండు వచనాల్లో దేవుడు పురుషులు మరియు స్త్రీలకు వేరే వేరే పాత్రలను అప్పజెప్పాడు. కనుక కానీ అందులో స్త్రీని తక్కువ చేసినట్లు కానే కాదు.
దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా స్త్రీలను బోధించే మరియు పురుషులపై ఆధ్యాత్మిక అధికారం కలిగి ఉండకుండా ఆంక్షలు విధించినాడు. ఎందుకు? అప్పటి కాలానికి అనుగుణంగా అప్పట్లో చదువు లేకపోవడము, సామాజిక పరిస్థితులు అంత మెరుగుగా లేకపోవడము, అంత అభివృద్ధి లేకపోవడం. చదువు ఒక్కటే ప్రామాణికము కాదు. అలా అయితే క్రీస్తు శిష్యులు ఎవరు పిలువబడేవారు కాదు కదా. కానీ ఆనాటి సమాజ పరిస్థితులను బట్టి, వారి యొక్క సంస్కృతులను బట్టి ప్రభు ఎక్కువ మందిరాల్లో స్త్రీకి అధికారం ఇవ్వలేదు. ప్రిస్కిల్లా అకుల పరిచర్యను పౌలు గారు ఎంతగానో ప్రోత్సహించారు. అలాగే పాత నిబంధనలో కూడా ప్రభువు సేవ చేసిన అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. మోషే అహరోనుతో పాటు మిర్యాము కూడా ఒక ప్రవక్తి. కొత్త నిబంధనలో కూడా ప్రభు పరిచర్య చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. యోహాను తల్లి ఎలిజబెతు ఆవిడ ఏ విధంగా ప్రవచనమెత్తి దేవుని స్తుతించింది. ఎంతో మంది స్త్రీలు మిషనరీలుగా వారి జీవితాన్ని దేవునికి అంకితం చేశారు. ఎంతో మంది ఆత్మలను రక్షించారు. మరి వారి ద్వారా రక్షింపబడిన ఆత్మలు పరలోకానికి వెళ్ళరా? మనము ఎక్కడైతే దేవుడు అవకాశం ఇచ్చాడో అక్కడ వాక్యము చెప్పకపోవడము ఎంత తప్పు. ప్రభు మనందరిని బట్టి మనందరికీ బాప్తీసము ద్వారా ఆత్మవరాలు అనుగ్రహించలేదా? పురుషులకు మాత్రమే నిర్దోషమైన చేతులు ఎత్తి ఆరాధించే అధికారం ఇచ్చి ఉన్నారా? లేదు కదా. మనందరికి కూడా ఆత్మఫలాలు సమానంగా దేవుడు ఇవ్వలేదా? దేవుని పైన ఎక్కువ ఎవరు ఆనుకొని ఉన్నారో, ఎవరు ఆధారపడి ఉన్నారో వారందరినీ సమానంగా ప్రేమించే తండ్రి కాదా? తండ్రి ప్రేమలో పార్షియాలిటీ ఉన్నదా? లేదు. కనుక నేటి స్థితిగతుల్లో, నేటి మారిన సమాజంలో దేవుడు రాకడ అతి సమీపంగా ఉంటుండగా, అనేక మంది నశించిపోవుటకు సిద్ధముగా ఉన్న ఆత్మలు ఉంటుండగా, నేడు సంఘాల్లో స్త్రీ మాట్లాడకూడదని, వాక్యము చెప్పకూడదని, బోధించకూడదు ఆటంకము కలగచేస్తూ నీవు సువార్త పరిచర్య పనులను అడ్డుకున్నట్లయితే నీ యొక్క సంఘంలో ఆత్మీయ గొడ్రాలితనము రాజ్యమేలదా? కొత్త ఆత్మలు రక్షింపబడి ఏ విధంగా మందిరమునకు నడిపించబడతాయి? కనుక సేవకులు ఆత్మీయ ఆహారమును ప్రతి ఒక్కరికి ఇవ్వడం మాత్రమే కాకుండా సంఘములో స్త్రీ పురుష భేదములు లేకుండా ప్రభువు వారికి ఇచ్చిన తలాంతులను బట్టి వారిని అనగద్రొక్కకుండా ప్రోత్సహిస్తూ సంఘాలను నింపాలని అందరము ప్రార్థిస్తాం. భారము కలిగి ఎక్కడ చూసినా దేవుడి మాటలు లేక అనేక రాష్ట్రాలలో చీకటి రాజ్యమేలుతున్నది. కనుక అట్టి చీకటిలో నీవు వెలుగువై ప్రకాశించి అనేకులను ప్రభు యొక్క వెలుగు యొద్దకు తీసుకురావలసిన బాధ్యత ఉన్నది. స్త్రీ పురుషులని లేరు, మనమందరము కుమారులం. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో భద్రపరిచి ఎవరికైనా ప్రభువు యొక్క తలాంతులు ఉన్నట్లయితే, ఆశ కలిగి ఉన్నట్లయితే మీరు నిస్సందేహంగా దేవుని పరిచర్య చేసి దేవుడికి ఇష్టలైన కుమారులై ఉండండి.
ఆయన రాజ్య వారసులై ఉండండి. ఇది ప్రభువు మనందరికి ఇచ్చినటువంటి గొప్ప ధన్యత భాగిద్దాం. కూతుళ్ళని కాదు, కొడుకులని కాదు, మనమందరము సమానము. తండ్రి ప్రేమకు మాత్రమే కాదు, తండ్రి ఆశయాలకు, తండ్రి యొక్క ఇష్టాలకు నెరవేర్చవలసిన బాధ్యత కూతురిది, కొడుకుది, ఇద్దరిది కూడా, ఇద్దరు కూడా సమానమే. దేవుడి వాక్యమును అందరి కొరకు ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు నాకు అధికారమును హక్కును ఇచ్చి కృపాసనము వద్దకు ధైర్యముగా వచ్చుటకు నన్ను నీ యొక్క కృపలో నడిపించిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నీ యొక్క సువార్తలో పాలిభాగం కావడానికి ప్రభువ నువ్విచ్చిన తలాంతులను ఉపయోగించుకోవడానికి ఎంతమంది అయితే జీలు కలిగి ఉన్నారో, ఆసక్తి కలిగి ఉన్నారో, నీ పట్ల ప్యాషనెట్గా ఉన్నారో ప్రభువ, అట్టి వారిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభువ. నిండి పొర్లి పాత్రలుగా, యజమానుడికి పనికి వచ్చు అర్హమైన పాత్రలుగా మార్చండి తండ్రి, మలచండి ప్రభువ, వాడుకొనండి తండ్రి. అనేక మంది అగ్నిలో నుంచి ఒకని లాగినట్లుగా లాగుటకు అభిషేకించండి తండ్రి. వెనక్కు తీయు ఆత్మలను ప్రభువ, నీ యొక్క సువార్తను అడ్డుకొను దురాత్మలను ప్రభువ ఎదిరించగల శక్తిని దయచేయండి. శరీరంలో అనారోగ్యంతో బాధపడుచున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. తాంత్రిక శక్తులతో పీడింపబడుచున్న వారికి విడుదలను దయచేయండి. మూయబడిన గర్భమును తెరవండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. కుటుంబంలో ఆశీర్వాదములు దయచేయండి. ప్రేమ, శాంతి, సమాధానంతో కుటుంబంలో ఐక్యంగా కట్టబడుటకు సహాయం చేయండి. వృద్ధులకు ఆరోగ్యం దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళుచుండగా వచ్చినాక తోడుగా నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమం దయచేయండి. బిడ్డలకు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. దేశమును, రాష్ట్రములను, గ్రామములను దీవించండి. దేశములకు మంచి వర్షములు, ఆశీర్వాదకరమైన పైరులను దయచేయండి. రైతులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. కుటుంబములన్నింటినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా ప్రభువా. సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య అంతగా అంతయు నూరంతలుగా ఫలింపజేయటం సమస్తమును తండ్రి నీ చేతులకు సమర్పించుకుంటూ సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.